ఎస్ఏ ఇంగ్లీష్ టీచ్ చేస్తాను. జెడ్పిహెచ్ఎస్ ముదిమాణిక్ పాఠశాల. గత ఈ పాఠశాల చరిత్ర చూస్తే చాలా 1952 నుంచి ఎస్టాబ్లిష్ అయ్యింది. కానీ బిల్డింగ్ మాత్రం చాలా సంవత్సరాలుగా పాత బిల్డింగ్ ఉంది.
56లో ఎస్టాబ్లిష్మెంట్ అయింది.
అది 2-3 ఇయర్స్ నుంచి వర్షాకాలం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. వర్షం పడ్డప్పుడల్లా వర్షాకాలం పిల్లల్ని మొత్తం బయట కూర్చోవాల్సి వస్తున్నది. చాలా సందర్భాల్లో మేము ప్రెస్ వాళ్ళు వచ్చి వీడియోస్ తీసుకుపోయినరు. చాలా సందర్భాల్లో రిపోర్ట్ చేసినాం. ఉన్నతాధికారులకు కూడా మేము దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ బిల్డింగ్ మాత్రం అట్లనే ఉంది. తగిన చర్యలు తీసుకొని అధికారులు తొందరగా ఈ బిల్డింగ్ శాంక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము నిన్న మా హెడ్ మాస్టర్ సార్ వాళ్ళందరూ కలిసి దామోదర్ రాజనరసింహ సార్ గారికి కూడా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి చర్య తొందరగా తీసుకొని బిల్డింగ్ పెచ్చులు ఊడిపోయి బిల్డింగ్ మొత్తం ఊరుస్తూ ఉంది. బయట పిల్లల్ని బయటనే కూర్చోబెట్టడం జరుగుతుంది.
శిథిలావస్థ.
కాబట్టి చర్య తొందరగా అధికారులు చర్య తీసుకొని బిల్డింగ్ శాంక్షన్ చేసి దానికి నిర్మాణం చేపట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.
అంటే అయితే మీ పాఠశాల 70 సంవత్సరాల క్రితం నిర్మించిండ్రు. అది ఇప్పుడు శిథిలావస్థలో చేరుకుంది. ఏమాత్రం కొద్ది వర్షం పడ్డా కూడా స్లాబ్స్ అన్ని లీక్ అయిపోతున్నాయి. గోడల్లో మొత్తం వాటర్ వచ్చేస్తున్నది. గోడలకి వెళ్ళి వాటర్ కూడా బయట పడుతుంది. కరెంట్ షాట్లు వస్తున్నాయి. పిల్లలు చాలా భయభ్రాంతులకు గురవుతారు. కాబట్టి అందులో కూర్చోవాలంటే భయం భయంగా ఉంది. ఈరోజు ప్రొద్దున్నే ఒక 5 కిలో పెచ్చి పడ్డది. ముందు జాగ్రత్త చర్యగా మేము ముందు పిల్లల్ని బయట కూర్చోబెడుతున్నాము. కాబట్టి ఈ విషయాన్ని అధికారులు సీరియస్గా పరిగణించేసి మరి కొత్త బిల్డింగ్ నిర్మాణానికి సహకరించాలని మేము కోరుతున్నాం.
మరి నిన్న సింగూరు మినిస్టర్ వచ్చారు, మరి ఏం చెప్పారు?
నిన్న మంత్రి గారి దగ్గరికి వెళ్ళాము. హెడ్ మాస్టర్ గారు ఆధ్వర్యంలో మరి ఊరు వాళ్ళ ప్రముఖులు వాళ్ళు లీడర్స్తోని అందరం కలిసేసి మా సింగూరుకు సార్ వచ్చారు. మా గిఫ్ట్ మన మినిస్టర్ గారు ఆయనకు రిప్రజెంట్ ఇచ్చాము. సార్ గిట త్వరలో బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పారు. ఈ విషయాన్ని తొందరగా బిల్డింగ్ కట్టిస్తే మాకు చాలా సహకారం చేసినట్టు అనిపిస్తుంది.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.